బీఆర్ఎస్ పార్టీ నాయకులం కూర్చొని ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల లోపల గ్రామాల లోపల మన వెలుగూరు మండల పరిధి లోపల రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నది, తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకత దృష్ట్యా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల లోపల మనము మన కార్యకర్తలను మన నాయకులను గెలిపించుకోవాలంటే సమిష్టిగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గానికి ఈ జిల్లాకు సంబంధించినటువంటి నాయకత్వం సమిష్టిగా పనిచేసి మరి అందరూ కలిసికట్టుగా పనిచేస్తే స్థానిక సంస్థల ఎన్నికల లోపల గెలుపొందడానికి అవకాశం ఉన్నది. ఈ సందర్భంగా మేము మా పార్టీ నాయకులకు అధిష్టానానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, టీఆర్ఎస్ పార్టీలో
ఎక్కడున్నావు?
మేము మొదటి నుంచి కష్టపడి ఉద్యమాల నుంచి కానీ నేటి వరకు పార్టీకి అనేక రకాలుగా పార్టీ ఇచ్చినటువంటి పిలుపుకు కష్టపడి ఉన్నాం.
మా మల్లన్న వారి ప్లాట్ ఉందిగా, వాటర్ ప్లాంట్ వెహికల్
కష్టపడి ఉన్నటువంటి వ్యక్తులు గ్రామీణ స్థాయిలో సర్పంచ్ల నుంచి మొదలుకొని జెడ్పీటీసీ వరకు కూడా ఈరోజు జెడ్పీసీ జెడ్పీటీసీ ఎన్నికల లోపల మేము కూడా జెడ్పీటీసీగా టికెట్ ఆశిస్తున్నాం.
అది మన బ్రాండ్ షాప్ సందులో చక్కగా బ్రాండ్ షాప్ సందులో.
పార్టీ లోపల ఇక్కడ ఎమ్మెల్యే గారి గెలుపు కోసము, ఎంపీ గారి గెలుపు కోసం, గవర్నమెంట్ రావడం కోసము తీవ్రంగా కృషి చేసినాము.
అవును, చక్కగా వస్తే బండిలోకి వస్తాయి.
మా విలేజ్ నుంచి కూడా మూడు టర్ములు కూడా మేము లీడ్ కూడా ఇచ్చినాం. ఈ ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల లోపల కూడా మా విలేజ్ నుంచి లీడ్ ఇవ్వడం జరిగింది. మరి అందరూ గమనిస్తున్నారు, పార్టీ నాయకత్వం అంతా కూడా గమనిస్తుంది. అనేక కష్ట నష్టాల కూర్చి ఈరోజు పార్టీలో కొనసాగుతున్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ టికెట్ ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా ఎవరినో డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులను డబ్బులను చూసి టికెట్లు ఇస్తే మరి మేము పార్టీ సమయం ఇచ్చినాం కదా, పార్టీకి సమయం విలువైనదా డబ్బు విలువైనదా నాయకత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మాకు డబ్బు లేకపోవచ్చు, కానీ మా మా యొక్క సమయాన్ని అంతా కూడా, వ్యక్తిగత జీవితాన్నంతా కూడా, మా కుటుంబాన్ని వదిలిపెట్టి కూడా పార్టీ కోసం శ్రమించినాం కదా, మరి మాకు అవకాశాలు కల్పించాలి. మేమే కాదు, మాతో పాటుగా ఉద్యమ కాలం నుంచి పనిచేసినటువంటి మిత్రులందరూ ఉన్నారు, పార్టీల కోసం కష్టపడ్డ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులను గుర్తించి ఎవరికి ఇచ్చినా వారికి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, పార్టీని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ఇంకొకటి ఏం చెప్తున్నాం, ఇక్కడ ఈ నియోజకవర్గం లోపల ఉన్నటువంటి నాయకత్వం, మాజీ శాసనసభ్యులు శంకర్ నాయక్ గారు అయితేమి, మాజీ పార్లమెంటు సభ్యురాలు ప్రస్తుత జిల్లా పార్టీ అధ్యక్షురాలు కవితమ్మ గారైతేనేమి, ప్రస్తుత ఎమ్మెల్సీగా కొనసాగుతున్నటువంటి తక్కలపల్లి రవీంద్రరావు గారైతేనేమి, ఈ ప్రాంతాన్ని నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు అయితే, వీరంతా కూర్చొని సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరికి గ్రామీణ ప్రాంతం లోపల నుంచి విలేజ్ సర్పంచ్, వార్డు సభ్యులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఎవరికి ఇస్తే బాగుంటుంది, మీరందరూ సమిష్టి నిర్ణయం కూర్చోవాలి. ఎవరో ఒకరు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని ఎక్కడికో పిలిపించుకొని మీకు టికెట్లు ఇస్తున్నాం, మీరు చూసుకోపోండి, మీరు చేయపోండి, లేదు ఊర్లలో కార్యకర్తల ప్రమేయం లేకుండా, కార్యకర్తల సమావేశాలు నిర్వహించకుండా పేర్లు ఇవ్వండి అని ఏకపక్షంగా పేర్లు ఇస్తే ఇవాళ పార్టీ నష్టపోయే పరిస్థితి. కాబట్టి అందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవాలి. పార్టీ హైకమాండ్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీలో మొదటి నుంచి కష్టపడ్డటువంటి వాళ్లకు ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలి. ఖచ్చితంగా జెడ్పీటీసీగా ఈరోజు గట్టిగా మేము ప్రయత్నం చేస్తున్నాం. మాకు ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలంటున్నాం. పని చేసిన వాటి వాటికి, పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి వారికి ఎవరికి ఇచ్చినా కానీ వారికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. పార్టీని గెలిపించుకుంటాం. పార్టీ గెలవాలి. కాబట్టి నేను అను మేము ముందుగా చెప్పేది ఏంటంటే ఏకపక్ష నిర్ణయాలకు స్వస్తి పలికి సమిష్టి నిర్ణయాలు తీసుకొని పార్టీ నాయకులందరినీ కలుపుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా పార్టీ హైకమాండ్కి విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికోసము రాష్ట్ర స్థాయి దాకా కూడా మేము పోతాం. వారి దృష్టికి కూడా తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం.
పరచడానికి కేసీఆర్ నాయకత్వంలోనే మనకు భరోసా ఉంటుంది అని చెప్పేసి ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి పరిస్థితులలో సొంత నిర్ణయాలు తీసుకొని ఎవరికి వారే మాట్లాడుకుంటూ పోతే పార్టీకి నష్టం జరిగేటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మరి రాష్ట్ర పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, జిల్లా పార్టీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఉద్యమకారులకు అవకాశం ఇవ్వండి. ఒకవేళ ఉద్యమకారులకు ఇంతకుముందు అవకాశం లేకపోవడం వల్ల కొంత నష్టం జరిగింది. ఆ నష్టాన్ని మరి పూడ్చవలసిందిగా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, మరి జిల్లా పార్టీని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏ ఒక్కరి యొక్క ఆజమాయిషి కాకుండా ఉండాల్సిన అవసరం ఉంది. మరి సొంత జాగిరిగా దీన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. పార్టీ అందరిది, పార్టీ సమిష్టిగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది తప్ప ఏ ఒక్క నాయకుడు ఇది నాది అని చెప్పేసి మరి రాజరిక పోరాటాలను పోవద్దు అని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నా. ఇది పార్టీ, ఇది కేసీఆర్ గారి పార్టీ. ఈ పార్టీ యొక్క ఉద్దేశం నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఉద్దేశంతోనే రాష్ట్రాన్ని తెచ్చుకోవడం కొరకు మేము అనేక కష్టాలు పడ్డాం, అనేక బాధలు పడ్డాం, అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసినాం. కానీ ఇవాళకి కూడా మాకు ఎప్పుడు అవకాశం రాలే. ఇవాళ జడ్పీటీసీ అనేటువంటిది బీసీ జనరల్ అయినటువంటి దానికి కూడా మరి మమ్మల్ని కాదు అని చెప్పేసి డబ్బులు ఉన్నటువంటి వాళ్లకు, బ్యాగులు తీసుకొచ్చేటువంటి వాళ్లకు పెద్ద పెద్ద మరి నిర్ణయాలు తీసుకోవడం, పెద్ద పెద్ద ఆఫీసర్లు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది సరైనది కాదు. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీకు మేము సేవ చేసినాం, పార్టీ టికెట్ ఇస్తే మీకు మేము సేవ చేసినాం, మీ నాయకత్వానికి మొత్తం కూడా మేము సేవ చేసినాం. ఇరవై ఐదు సంవత్సరాలు మా జీవితం, ఇవాళ యాభై మూడు సంవత్సరాలు నా వయసు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు నాడు పార్టీకి వస్తే నా జీవితం మొత్తం కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ఇందులో మేము మరి మొత్తం వేచించినాం. ఈ పార్టీ కోసం మా సర్వశక్తులు వడ్డినాం. అనేక రకాలైనటువంటి బాధలు పడ్డటువంటి మమ్మలను ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది తప్ప మాకు డబ్బులు లేవనో లేకపోతే మీరు పనికిరానటువంటి ఆలోచన అది మానుకోవాలి. అది మానుకోకపోతే మేము అధిష్టానం దృష్టికి కూడా తీసుకుపోతాం. స్థానికేతరులను ఎవరైనా తీసుకొచ్చినట్లయితే, ఉద్యమకారులు కానటువంటి వాళ్ళని ఎవరైనా తీసుకొస్తే దీని మీద తీవ్రమైన పోరాటం చేస్తామని చెప్పేసి పార్టీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జరగబోయే స్థానిక ఎలక్షన్ల గురించి ఎంతో ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా సమిష్టి నిర్ణయాలు తీసుకొని మండలంలో స్టార్టింగ్ నుంచి ఎంతో కష్టపడ్డ మాలాంటి ఉద్యమకారులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరి నిర్ణయాలు తీసుకొని అందరిలో నిర్ణయం తీసుకొని వాళ్ళ వాళ్ళకు స్థానిక సంస్థలలో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ అందరు సమిష్టి నిర్ణయంతో తీసుకోవాలి. హైకమాండ్ నిర్ణయం కూడా ఉండాలి. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకూడదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.